శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము తొంభై రెండవ సర్గము. ఇంద్రజిత్తును నిహతుని గావించిన లక్ష్మణుని శ్రీరాముడు అక్కున చేర్చుకొని ప్రశంసించుట. సుషేనుడు వైద్యమునర్చి లక్ష్మణునకును విభీషణునకును వానర యోధులకును స్వస్థత చేకూర్చుట. యుద్ధమున గాయపడుటచే రక్తసిక్తదేహుడయ్యున్న శుభలక్షణ సంపన్నుడగు లక్ష్మణుడు తన చేతిలో ఆ ఇంద్రజిత్తు నిహతుడైనందులకు మిగుల సంతుష్టుడాయెను. అనంతరము మహా తేజస్వియగు ఆ లక్ష్మణస్వామి జాంబవంతునితో హనుమంతునితో సమస్త వానరులతో గూడి సమర విజయ పారవస్యమున హనుమంతుని విభీషణుని ఆలంబనముగా చేసుకొని రామసుగ్రీవులు ఉన్న ప్రదేశమునకు విచ్చేసెను. పిమ్మట సౌమిత్రి శ్రీరామచంద్ర ప్రభువునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి ఇంద్రుని ప్రక్కన బృహస్పతి వలె తన అన్న సమీపమున నిలిచెను. ఆ వీరుడు శ్రీరాముని కడకు చేరిన పిమ్మట తిన్నగా అనగా పైకి వినబడియు వినబడనట్లుగా భయ వినయములతో ఇంద్రజిత్తు హతుడైన విషయమును ఆ మహాత్మునకు తెలిపెను. అంతట విభీషణుడు ఇంద్రజిత్తు యొక్క శిరస్సును ఖండించిన మహానుభావుడు ఈ లక్ష్మణుడే ప్రభు అని సంతోషముతో నివేదించెను. ఇంద్రజిత్తు లక్ష్మణుని చేతిలో నిహతుడైన విషయమును ఎరింగి మహావీరుడైన శ్రీరాముడు ఎంతయో సంతసించి ఇట్లు నుడివెను. నాయనా లక్ష్మణ, బాగు బాగు, నీవు ఎంతయో మంచి పని చేసితివి, నాకు మిగుల సంతోషమును గూర్చితివి. ఇంద్రజిత్తు పడిపోవుటతో రాక్షసులనందరినీ మనము జయించినట్లే అని భావింపుము. పరాక్రమశాలియగు శ్రీరాముడు బిడియపడుచున్న లక్ష్మణుని యొక్క శిరస్సును నిండు ప్రేమతో మూర్కొనెను. పిదప స్వామి శుభలక్షణ సంపన్నుడైన ఆ తమ్ముని తన ఒడిలోనికి చేర్చుకొనెను. శస్త్రముల తాకిడికి మిగుల గాయపడిన తన ప్రియ సోదరుడగు లక్ష్మణుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని తనివిదీర కౌగలించుకొనెను. పిదప ఆ మహాత్ముడు మిక్కిలి ప్రేమతో అతనిని పదే పదే చూడసాగెను. మిగుల దెబ్బతిని బాధతో నిట్టూర్చుచున్న సౌమిత్రిని జూచి రాముడు మిక్కిలి దుఃఖముతో నిట్టూర్పులు విడిచెను. మరల మరల అతని శిరస్సును మూర్కొనుచూ శరీరమును నిమురసాగెను. పిమ్మట పురుషోత్తముడు లక్ష్మణుని ఓదార్చుచూ ఇట్లనెను: తమ్ముడా, నీవు ఇంద్రజిత్తును వధించుటాయనడి కార్యము అనితర సాధ్యమైనది, దుష్కరమైనది. ఇది లోక కళ్యాణదాయకము. నేడు యుద్ధమున రావణసుతుడు నిహతుడగుట వలన ఇక రావణుడును హతుడైనట్లే అని నేను తలంతును. దుర్మార్గుడైన ఆ శత్రువు మృతుడగుటను బట్టి ఇక నేనే విజేతను. వీరుడా, ఇంద్రజిత్తు రావణునకు అన్ని విధములుగా ఆలంబనమైనవాడు.
అట్టి వానిని నీవు యుద్ధమున వధించుటతో క్రూరాత్ముడైన ఆ రాక్షసరాజు యొక్క కుడిభుజమును నరికివేసినట్లయినది. ఇది సంతోషింపదగిన విషయము. ఈ మహాసంగ్రామమునందు విభీషణుడు హనుమంతుడు కూడా అద్భుతముగా పరాక్రమించి పోరాడిరి. మీరు ముగ్గురును కలిసి మూడు దినములు అహర్నిశలు వీరవిహారమునర్చి ఎట్టకేలకు ఆ మాయావిని హతమునర్చితిరి. ఆ విధముగా మీరు నాకు శత్రువులు లేకుండా చేసితిరి. పుత్రుడు మృతి చెందిన వార్తను విని ఆ రావణుడు తన అపార సైన్యముతో వ్యూహరచనతో స్వయముగా యుద్ధమునకు రాగలడు. ఆ రాక్షసరాజు దుర్జయుడే అయినప్పటికీ పుత్రదుఃఖముతో కుమిలిపోవుచున్నాడు. కనుక యుద్ధమునకు వచ్చిన ఆ రావణుని మన మహాబలములతో చుట్టుముట్టి అవలీలగా చంపివేయుదును. లక్ష్మణ, సురపతిని కూడా జయించినవాడు ఆ ఇంద్రజిత్తు. అట్టి వానిని సైతము నీవు యుద్ధమున మట్టి గరిపించితివి. నీ వంటి గట్టి యోధుడు బాసటగానున్నప్పుడు సీతాదేవిని గాని కోసల రాజ్యమును గాని పొందుటకు నాకు ఏమాత్రము కష్టమైన పనిగాదు. ఈ విధముగా రామచంద్ర ప్రభు తమ్మునకు ఊరటగూర్చి తనివితీర హృదయమునకు హత్తుకొనెను. పిమ్మట రఘువీరుడు సుషేనుని పిలిపించి సంతోషముతో ఇట్లనెను: ఓ ధీశాలి, మిత్రుల ఎడ మిగుల ప్రేమాదరములను చూపెడి ఈ లక్ష్మణుడు తీవ్రముగా గాయపడియున్నాడు. వెంటనే ఇతనికి పూర్తిగా స్వస్థత చేకూరుటకై తగిన చికిత్స చేయుము. శీఘ్రముగా లక్ష్మణ విభీషణుల యొక్క గాయములను రూపుమాపుము. అంతేగాక వృక్షములు ఆయుధములుగా గల భల్లూక వానరయోధులను తీవ్రముగా యుద్ధమునర్చి మిగుల గాయపడియున్నారు. కావున వెంటనే పట్టుదలతో వైద్యమునర్చి వారిని కూడా స్వస్థులను చేయుము. శ్రీరాముడు ఇట్లు నుడివిన వెంటనే ప్రతిభాశాలియు వానరయుధమునకు నాయకుడును అగు సుషేనుడు లక్ష్మణుని యొక్క ముక్కు సమీపమున ఒక దివ్యౌషధమును ఉంచెను. దాని ప్రభావమున సౌమిత్రి బాధలన్నీయును తొలగిపోయెను. గాయములు పూర్తిగా మానెను. బాణముల గుర్తులు కూడా మటుమాయమయ్యెను. శ్రీరాముని ఆదేశము మేరకు సుషేణుడు విభీషణాదులకును వానరయోధులందరికీ చికిత్సలు చేసెను. క్షణమాత్రమున సౌమిత్రి గాయములన్నీయును తొలగిపోగా వ్యధలు దూరము కాగా సహజ స్థితికి వచ్చెను. పిదపాతడు పూర్తిగా ఆరోగ్యవంతుడై సంతోషముతో నుండెను. లక్ష్మణుడు పూర్తిగా కోలుకొనుటను చూచి శ్రీరాముడు కపిరాజైన సుగ్రీవుడు, విభీషణుడు, భల్లూకరాజైన జాంబవంతుడు, వానరయోధులందరూ సంతోషముతో బాగు బాగు అనుచు తమ ఆనందమును వ్యక్తమునర్చిరి. పిమ్మట మహాత్ముడైన శ్రీరాముడు అసాధారణమైన అతని రణకౌశలమును మెచ్చుకొనెను. వానరయోధపతులు అందరును ఇంద్రజిత్తు మరణించినందులకు ఎంతయో హర్షోల్లాసితులైరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది తొంభై రెండవ సర్గము.